హలో ఫ్రెండ్స్, నవరాత్రుల ప్రయాణంలో ఈరోజు మనం ఆరవ రోజులోకి అడుగు పెట్టాం. ఈరోజు మనం పూజించే అమ్మవారి రూపం కాత్యాయని. ఈమె కాత్యాయన మహర్షికి కూతురుగా జన్మించింది. అందుకే ఆమెకు కాత్యాయని అనే పేరు వచ్చింది. ఆమె నాలుగు చేతులతో సింహంపై కూర్చొని ఉంటుంది. కాత్యాయని మాత అపారమైన ధైర్యానికి మరియు శక్తికి ప్రతీక. ఈ రూపం రాక్షసులను సంహరించడానికి ఉద్భవించింది. ఆమెను పూజించడం వల్ల దుష్టుల నుండి రక్షణ లభిస్తుంది. అంతేకాకుండా పెళ్లి కాని వారికి వివాహ సంబంధిత సమస్యలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా తేనెను సమర్పిస్తారు. కాత్యాయని మాతను పూజించడం వల్ల భక్తులకు శౌర్యం, విజయం మరియు వైవాహిక జీవితంలో ఆనందం లభిస్తాయని నమ్మకం. రేపు మనం ఏడవ రోజు కాలరాత్రి మాత గురించి తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.